హాయ్ అండి అందరికీ, welcome to our channel madhya taragathi ruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి శనగపప్పు ఉల్లిగడ్డతో కర్రీ. ఉల్లిగడ్డ అని మెన్షన్ చేయడానికి రీజన్ ఏంటంటే కాస్త ఎక్కువగా ఉల్లిపాయలు పడతాయండి ఇందులో, అందుకే. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో కొద్దిగా ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి, అదొక చిన్న టిప్. ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఆయిల్ చాలా తక్కువనే పడుతుంది, ఎక్కువ పట్టదు. మన వీడియోస్ మీరు చూసినట్లయితే చాలా తక్కువ ఆయిల్తో రెసిపీస్ ఉంటాయి, గమనించండి ఒకసారి. అలా అల్లం వెల్లిగడ్డ పేస్టును పసుపు మంచిగా వేగిన తర్వాత అందులో 2-3 గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఈ 2-3 గంటల పాటు శనగపప్పును ఎందుకు నానబెట్టుకోవాలి అని అంటే అది బాగా నాని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి టేస్ట్ మంచిగా ఉంటుంది. అది బాగా ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన అవసరం ఉండదు అప్పుడు మనకి. అలా పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పోపు అంతా పప్పు కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ వేయకముందే అందులో కొంచెం సాల్ట్, కారం, అలాగే కొంచెం ధనియా పౌడర్ are garam masala powder, మన ఇష్టం ఏదైనా ఒకటి వేసుకోవాలి. ఇదంతా కారం, ఉప్పు ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కాసేపు ఉంచుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకొని మళ్ళీ ఒకసారి కలిపి చూసుకోవాలి. వాటర్ ఇప్పుడే వేయకూడదు, నేను చెప్తాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఎందుకు కారం వేసిన తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను అని అంటే ఉప్పు కారం అన్నీ అనేటిది శనగపప్పుకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ, అందుకోసమని. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని బాగా మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes మంచిగా ఇలా నూనె మీదకి వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుందండి. అప్పుడు శనగపప్పు ఎక్కువగా ఉడకపెట్టుకోవాల్సినంత అవసరం ఉండదు. అంతే, కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే వేడి వేడి శనగపప్పు ఉల్లిగడ్డ కర్రీ రెడీ. అన్నంతో చాలా బాగుంటుంది, అన్నంతోనే చాలా బాగుంటుంది, వేరే దేంట్లోకి అంత టేస్ట్ ఉండదు. అన్నంలోకి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching this video. Subscribe my channel.